హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము ఈరోజు నర్సీపట్నం నుంచి కొత్తపల్లి వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చాము. చూడండి, కొత్తపల్లి వాటర్ ఫాల్స్ బాగా డెవలప్ చేశారు. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ పెద్దవాళ్ళకైతే 80 రూపాయలు, చిన్నపిల్లలకైతే 40 రూపాయలు అనమాట. తీసుకొని లోపలికి ఎంట్రన్స్ అవ్వాక ఈ విధంగా ఉంటుంది. కొత్తగా గార్డెన్ అయితే ఇలాగా కట్టారనమాట మొక్కలతోటి. చూడండి ఏ విధంగా ఉందో. Welcome. చాలా బాగా డెవలప్ చేశారు ఐటీడీఏ వాళ్ళు, పాడేరు. ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ జీ మాడుగుల పక్కనే ఉందన్నమాట. 12 కిలోమీటర్ జీ మాడుగులకి. అదే నర్సీపట్నం నుంచి వస్తే ఒక 30 km ఉంటుంది అనమాట. చూడండి, షాపులు అయితే ఏ విధంగా కట్టారనమాట కొత్తగాన. ఇక్కడ డ్రింక్లు ఉంటాయన్నమాట, ఐస్ క్రీమ్స్, అలా ఏమైనా తినడానికి టిఫిన్ షాపులు మొత్తం ఇలా కట్టారు. చూడండి, నేనైతే డ్రింక్ అయితే తీసుకున్నాను, దాహంగా ఉంది. అలాగని మేము బాగా ఎండల్లో కదా వచ్చాము ఇక్కడికి. ఇలా మెట్లు దిగి కిందకి వెళ్తే ఈ వాటర్ ఫాల్స్ అనేది మనకి వస్తుందన్నమాట. చూడండి, మేమైతే ఇలా మెట్లు దిగుతూ వెళ్తున్నాము లోపలికి. ఇలా మెట్లు దిగుతూ కిందకు వెళ్ళే కొలది వాటర్ ఫాల్స్ అయితే మనకి చూడొచ్చు అనమాట. చూడండి, ఇంకా మనం పైనే ఉన్నాం కాబట్టి కిందకి వెళ్ళే కొలది అయితే బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఉన్న రాళ్ళకైతే పెయింటింగ్ ఏ విధంగా వేశారు. కొత్త కొత్త పెయింటింగ్లతో కొత్త కొత్త అందాలుగా తయారు చేశారనమాట ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్. అంటే లాస్ట్ ఇయర్ లాగా లేదు, ఈ ఇయర్ అయితే చాలా బాగా డెవలప్ చేశారనమాట. చాలా బాగుంది కొత్తపల్లి వాటర్ ఫాల్స్. చాలా ఎక్కువగా వాటర్ అయితే వస్తుంది, ఫోర్స్. చూడండి ఏ విధంగా వస్తుందో. అదే లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు, ఇక్కడ నుంచి చూడాలన్నమాట. ఇది మొత్తం ఇనుముతో కట్టేశారు కాబట్టి రాడ్లు లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు. మనం ఆ దగ్గర నుంచి మనం ఈ వాటర్ అనేది చూడాలన్నమాట. చూడండి ఎలా ఉందో వాటర్, చాలా ఎక్కువగా అయితే వస్తుంది ఫోర్స్. ఈ వాటర్ చాలా బాగుంది. మనం అక్కడ నుంచి చూసి మనం ఆనందించాలన్నమాట. ఈ విధంగా అయితే ఈ ఇనుముతో ఈ బ్రిడ్జి అయితే ఇలా కట్టారనమాట. చాలా బాగా కట్టారు. ఈ స్టెప్స్ కూడా చాలా బాగుంది. కొత్తగా వేసినారన్నమాట. ఈ పెయింటింగ్ ఎలా ఉందంటే చాలా బాగుంది. చాలా బాగా డెవలప్ చేశారు ఐటీడీఏ వాళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అనేది. ఈ 1 ఇయర్లోనే ఇంత బాగా డెవలప్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగా. చూడండి ఏ విధంగా ఉందో. ఈ బ్రిడ్జి కూడా చాలా స్ట్రాంగ్గా కట్టారు. చూడండి, ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాలి. ఆ కింద నుంచి చాలా మంది అయితే స్నానాలు చేస్తున్నారు, చాలా మంది మునుగుతున్నారు, ఈతలు కొడుతున్నారు అనమాట. నేను కూడా కొంచెం కిందకి వెళ్ళాను. చూడండి వాటర్ ఏ విధంగా వస్తుందో చూసి కిందకి వెళ్ళిపోయాను అనమాట. వాళ్ళందరూ స్నానాలు చేస్తారు కదా, అలాగని నేను కూడా వెళ్ళాను. చూడండి ఫ్రెండ్స్,
తీసాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. ఈ కిందన వాటర్ అయితే చాలా కూల్గా ఉంటదన్నమాట. చాలా మంది ఇక్కడ స్నానాలు చేస్తున్నారు ఈ స్టెప్స్ కింద అనమాట. ఇది బ్రిడ్జి కిందనే ఇక్కడ స్నానాలు చేసి వాష్రూమ్స్కి వెళ్ళొచ్చు. అదే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి లేడీస్కి ఈ వాష్రూమ్స్ టికెట్ కూడా తీసుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఉన్నాడు ఒక అతను, టికెట్స్ తీసుకుంటున్నారు. ఈ కొండ నుంచి బాగా ఎక్కువగా వాటర్ వస్తది, చాలా ఎక్కువగాన. చూడండి, ఎప్పుడు ఎండాకాలంలో అయినా వర్షాకాలంలోనైనా ఈ వాటర్ అయితే ఆగదు, ఎప్పుడు వస్తూనే ఉంటది. బ్రిడ్జి అయితే ఈ విధంగా ఉంది చూడండి. నేను కూడా ఈ కిందకి వెళ్ళాను, చాలా బాగా ఉంది, చల్లగా. మన వాళ్ళందరూ స్నానాలు చేసి ఈతలు కొడుతున్నారు. ఈ బ్రిడ్జి ఈ విధంగా ఉంటదన్నమాట. కింద నుంచి చూస్తే లొకేషన్ అయితే ఈ విధంగా ఉంటది, చాలా బాగుంటది, బ్యూటిఫుల్గా కనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది. వీడియో లాంగ్ ఉందని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చూడండి, చూసి ఆనందించండి. నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, Sanjana Reddy ఛానల్ని. ఎంత ఈ విధంగా ఉంది బ్రిడ్జి అయితే. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కట్టారు. ఇక్కడ చూడడానికి చాలా మంది పర్యాటకులు వస్తారు. ఇది చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి photos shootings, videos, wedding shootings ఇలాంటివి చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ తీసుకోవడానికి లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, కొండ నుంచి ఏ విధంగా వస్తుందో ఫోర్స్ చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువగా వస్తుంది. చూడండి, ఇక్కడికి వెళ్ళాను నేనైతే. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వాటర్ ఫాల్స్కి వచ్చేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ, ఎందుకంటే జారుతుంది కాబట్టి మనం స్కిప్ అయిపోయి పడిపోతాం అనమాట. అందుకే మనం జాగ్రత్తగా వెళ్ళాలి ఈ వాటర్ ఫాల్స్లోకి, లోపలికి నీళ్ళలోకి. నేనైతే వెళ్ళాను అనమాట. చూద్దాం కదా అలాగని వాటర్ దగ్గరికి. చూడండి, ఇక్కడైతే జారు ఎక్కువగా ఉంది, అటు సైడ్ వెళ్ళండి అమ్మా అనేసి చెప్తున్నారు అక్కడ తమ్ముడు. ఇక్కడైతే జారు ఎక్కువగా ఉందన్నమాట. నాకు చాలా భయం వేసింది అనమాట వెళ్ళడానికి. అటు నుంచి వెళ్ళి ఇక్కడైతే పడిపోతాం అని చెప్తున్నారు అక్కడ తమ్ముడు. నేను ఇలా వెళ్ళాను. ఇక్కడ వాటర్ అయితే చాలా చల్లగా కూల్గా ఉన్నాయన్నమాట. ఫ్రిడ్జ్ వాటర్లా ఉంది ఈ వాటరు. చూడండి ఎంత ఫోర్స్ వస్తుందో. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ అందరూ. చూడండి. ఫ్రెండ్స్, మన వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sanjana Reddy ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. బాయ్.